హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మేము డ్యూటీలోకి వచ్చేసాము. డ్యూటీలోకి రాగానే రైట్ సైడ్ కొండ ఉంటది. కొండ సైడ్ మత్స్యకారులు వల వేయడం జరిగింది. తెలుసు కదా, వల వేస్తే త్రీ అవర్స్ పడుతుంది రావడానికని. కానీ ఈ రోజు చిన్న వల వేసారనమాట. చేపలు చూసి వల వేయడం జరిగింది. అది సో గంటన్నరలో వచ్చింది. వేస్తే ఆ వలకి ఏం చేపలు పడ్డాయో చూపిస్తాను చూడండి. చేపలు అయితే చాలా ఎక్కువ పడ్డాయి. అవి కవ్వలు అంటారు. కవ్వలు అయితే చాలా ఎక్కువ పడ్డాయి. చూడు చిన్న చేపలు, ఆ అందులో పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయి. చూపిస్తాను చూడండి. వీడియో ఎండింగ్ అయ్యేలోపు చేపలన్నీ మీకు చూపిస్తాను చూడండి. ప్రతిరోజు బీచ్ సైడ్ అవేర్నెస్ వీడియోలు చేస్తారు కదా, ఈ రోజు ఏంటో ఇలాంటి వీడియో చేస్తారని మీరు అనుకోవచ్చు. బీచ్ సైడ్ ఏమైనా మీకు ప్రతిదీ చెప్తుంటాను. ప్రస్తుతానికైతే బీచ్ బాగానే ఉంటుంది. బాగుండడం వల్లే మన పక్కన వలయడానికి కూడా అవుతుంది. అందుకే వీళ్ళు వలేస్తున్నారు. ప్రజెంట్ సిక్స్ అవర్స్ వెనక్కు ఉంటుంది, సిక్స్ అవర్స్ ముందుకుంటుంది బీచ్. సో సిక్స్ అవర్స్ వెనక్కు ఉండేటప్పుడే వలయడానికి అవుతుంది, ముందుకునేటప్పుడు వలయడానికి అవ్వదు. చూడండి, చిన్న చేపలు ఉన్నాయి కదా, అవే కవ్వాలు అంటారు. పెద్దగా ఎల్లో కలర్ లో ఉన్నాయి కదా, అవి పసుపార్లు అంటారు. సన్నగా ఉన్నాయి కదా, అవి గదులు అంటారు. ముప్పై చేతులు అంటే ఎన్ని చేపలు మీరే కామెంట్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే ఫాలో చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోతో మీ ముందుంటా. జై హింద్.